నమస్తే అండి, Amaravathi real-estate. మనం వచ్చేటప్పటికి నంబూరు పెదకాకాని మండలం, నియర్ బై కాజా అండ్ మంగళగిరికి 7 కిలోమీటర్లు అండ్ కాజాకి వచ్చేటప్పటికి 3 కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉన్న నంబూరు ఏరియాలో ఒక 47 సెంటు మనకి సేల్కి అయితే వచ్చింది. లోతు వచ్చేటప్పటికి 200, వెడల్పు వచ్చేటప్పటికి 65, 70 ఆ మధ్యలో ఉంటుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి ఈ పొలం కనుక తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. ఇక్కడ నుంచి మనకు కనిపించేది VVIT అనమాట. ఈ VVITకి దగ్గరలో అన్ని వెంచర్లు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ బిల్డింగ్స్ కూడా 1 by 1 1 కూడా కడుతున్నారు. VVITకి యూనివర్సిటీ అవటం వల్ల చుట్టుపక్కల అన్ని హాస్టల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఫ్యూచర్లో త్వరగా పెరిగే ఆస్కారం ఉన్న ప్లేసెస్ ఇవి. ఇది వచ్చేటప్పటికి 47 సెంట్ అనమాట. దీనికి ఉత్తరంగా మనకి 100 అడుగుల రోడ్డు వస్తుంది. ఇదిగోండి, ఈ రోడ్డు అంతా 100 అడుగుల రోడ్డు. కాకపోతే ఇప్పుడు మట్టి రోడ్డుగా ఉంది, కానీ ఫ్యూచర్లో ఇది రార్ రోడ్డుగా చేంజ్ అయ్యి శాంక్షన్ కూడా అయింది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి ఈ ఏరియాలో ఈ 47 సెంట్ తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. Thank you.